ప్రస్తుతం సినిమాలు రాజకీయ పరంగా ఫుల్ జోష్ లో ఉన్నారు నందమూరి బాలకృష్ణ. ఇటీవల కాలంలో తన వయసుకు తగ్గ పాత్రలను ఎంపిక చేసుకుంటూ యువ హీరోలకు గట్టి పోటీ ఇస్తున్నారు. ఇటీవల ఈయన డాకు మహారాజు అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి అద్భుతమైన విజయాన్ని అందుకున్నారు. ఇక త్వరలోనే అఖండ టూ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన అఖండ సినిమా ఎంతో ఘన విజయం అందుకుంది. ఈ విజయం మంచి సక్సెస్ కావడంతో ఈ సినిమాకు సీక్వెల్ చిత్రంగా అఖండ టూ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సినిమా డిసెంబర్ ఐదవ తేదీ పాన్ ఇండియా స్థాయిలో విడుదల కాబోతున్నట్లు చిత్ర బృందం అధికారికంగా వెల్లడించింది. ఇలా రెండు విభిన్న పాత్రలలో బాలయ్య నటించబోతున్న నేపథ్యంలో ఒక పాత్రలో ఇది వరకు ఎప్పుడూ చూడని విధంగా బాలకృష్ణను గోపిచంద్ ఎంతో ప్రత్యేకంగా చూపించబోతున్నారని సమాచారం. అలెగ్జాండర్ నుంచి ప్రేరణతో ఈ పాత్రను డిజైన్ చేసినట్టు సమాచారం. ఇక సినిమా యాక్షన్ తో కూడిన సోషియో ఫ్యాంటసీ సినిమాగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్టు సమాచారం. ఇక ఈ సినిమా అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన ఘనంగా పూజ కార్యక్రమాన్ని జరుపుకుని N B K triple one working title తో రెగ్యులర్ షూటింగ్ పనులను కూడా ప్రారంభించబోతున్నట్టు తెలుస్తుంది. అఖండ టూ సినిమా షూటింగ్ పనులన్నీ కూడా పూర్తి కావడంతో బాలకృష్ణ వరుస కాల్ షీట్స్ ఇచ్చిన నేపథ్యంలో శరవేగంగా రెగ్యులర్ షూటింగ్ పనులు నిర్వహించడానికి చిత్ర బృందం ప్రణాళికలు వేశారు. అయితే ఇది వరకు గోపీచంద్ మలినేని దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన వీర నరసింహారెడ్డి సినిమాలో కూడా బాలకృష్ణ తండ్రి కొడుకులుగా ద్విపాత్ర అభినయంలో కనిపించి సందడి చేశారు. తాజాగా ఈ సినిమాలో కూడా రెండు విభిన్న పాత్రల్లో బాలకృష్ణ కనిపించబోతున్నారని తెలియగానే అభిమానులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు.